హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండి మెంతి ఆకుతో చాలా రుచిగా ఒక మంచి healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనం బోండాలు వేసుకున్నప్పుడు ఏంటంటే మనకి పిండి లోపల ముద్ద ముద్దగా కాకుండా చక్కగా మంచిగా పొడి పొడిలాడుతూ వస్తాయి అన్నమాట. గుల్లగుల్లగా వస్తుంది bonda అనేది. ఇలా కలుపుకుంటూ మొత్తం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పిండి అంతా ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇప్పుడు దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. మిక్సింగ్ బౌల్లోకి దీన్ని మార్చుకుందాం. పిండి ఆరిపోవాల్సిన అవసరం లేదండి, ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం కలిపేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందాము, మంచి క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందాము. మనం మెంతి ఆకు వేసుకుంటున్నాం కాబట్టి శనగపిండి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇదంతా చక్కగా మంచిగా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నామండి, అది కూడా వేసేసుకుందాం. 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి మొత్తం మంచిగా కలుపుకుందామండి. పచ్చిమిర్చి వచ్చేసి ఇక్కడ కొంచెం కారంగా ఉన్నవే తీసుకున్నానండి నేను, అందుకే 2 వేసుకున్నాను అనమాట. దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది, అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి స్నాక్ అనేది కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. ఇది మెంతి కూర అండి. దీన్ని ఒక కప్పు తీసుకున్నామన్నమాట. ఇలా రఫ్గా కొంచెం చాప్ చేసుకున్నాము సన్నగా. దీన్ని వేసేసుకుందాము. మెంతి కూర ఒక కప్పు తీసుకోండి, అప్పుడే బాగుంటుంది, ఇంకా తక్కువగా వేసుకోవద్దు. సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా మనం బోండాలు వేసుకునే కన్సిస్టెన్సీ ఉంటుంది కదండి, అలా కొంచెం లూజ్గా కలుపుకుందాం దీన్ని.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు చెప్తే తప్ప ఎవరికి తెలియదు దీన్ని మీరు గోధుమ పిండిలో చేశారు అని, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. మరీ ఎక్కువగా ముదిరిపోయిన మెంతాకైతే తీసుకోవద్దండి, చేదు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం వేసుకున్నాం కదా, ఇలా ఉంటే చాలన్నమాట. ఇంకా దీనికంటే పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయనుకోండి వేసుకోవద్దు ముదిరిన ఆకుని. దీనికన్నా లేతాకున్నా కూడా మీరు వాడుకోవచ్చండి. నీళ్ళు అనేది మనం చెక్ చేసుకుంటా కొంచెం పలుచగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చి 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకుందామండి. మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల. ఇంక ఇది నానాల్సిన అవసరం లేదండి. మనం ఈ పిండంతా కలుపుకునే లోపలే రవ్వ అనేది నానిపోతుంది. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. మంచిగా కలిపేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుందనమాట. లాస్ట్లో వచ్చి ఇంకా 1 టేబుల్ స్పూన్ నూనె వేసేసుకుని మంచిగా కలిపేసేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈలోగా వచ్చి కడాయిలో నూనె పెట్టుకుందామండి. నూనె వేడెక్కుతూ ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటే చాలండి కన్సిస్టెన్సీ. నూనె వేడెక్కింది. మనం చిన్న చిన్న బోండాల్లాగా వేసేసుకుందాము, పునుగుల్లాగా. మీరు పకోడీ అనండి, పునుగులు అనండి, బోండాలనండి, ఏదన్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందండి. సాయంత్రం టైంలో తినాలనిపించినప్పుడు వేడి వేడిగా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలకి కూడా స్కూల్ నుంచి రాగానే ఇలా ఒక మంచి healthy స్నాక్ చేసి ఇవ్వండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారనమాట, అంత టేస్టీగా ఉంటాయి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. చక్కగా మంచిగా వేగుతుందండి. లేదంటే గోధుమ పిండి కదా, మనకి వేయగానే కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా కలుపుకుంటూ అన్ని పక్కలు చక్కగా చూసారు కదా, ఈవెన్గా ఫ్రై అయ్యే విధంగా మంచి కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకొని తీసుకుందాము. చక్కగా ఎర్రగా కాలనీయండి, తీసేసుకుందాం. చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత మంచి క్రిస్పీగా వచ్చినాయి అన్నమాట.
టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చేసుకోవటం అయితే చాలా easy. 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇక్కడ మీరు క్లిప్పింగ్ టు క్లిప్పింగ్ చూడటం వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ టైం పట్టినట్టుగా అనిపిస్తుంది. కానీ చాలా easy అండి. క్విక్‌గా అయిపోతుంది. ఒక కప్పు గోధుమ పిండికి 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ తీసుకున్నామనమాట. ఒక కప్పు వచ్చి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే పిండి అదే కప్పుతో మెంతాకు కూడా వేసుకున్నాము. అప్పుడే బావుంటుంది. ఆకు తగ్గించుకోవద్దండి. బొంబాయి రవ్వ అనేది లాస్ట్‌లో మనం అంతా కలిపేసుకున్న తర్వాత పిండంతా లాస్ట్‌లో వేసుకున్నామనుకోండి మనకి మంచి క్రిస్పీగా ఉంటుందనమాట. పిండి మనకి నాని సరిపోతుంది. బొంబాయి రవ్వ అన్నీ కలుపుకునే లోపల చక్కగా నానిపోతుందనమాట. అంతేనండి. చక్కగా వేగిపోయినాయి. తీసేసుకుందాం ఇంకా. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. చూసారు కదా! చక్కగా వేగినాయి అనమాట. నూనె కూడా పీల్చుకోవండి. మరీ ఎక్కువ నూనె పీల్చుకుంటే అనుకోవద్దు. నూనె కూడా పీల్చుకోవన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా! పైన మంచి క్రిస్పీగా, లోపల గుల్ల గుల్లగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.